మీకా అనే ఒక వ్యక్తిని చూసాం. ఎఫ్రాయిమీల మన్యమందు ఉన్నాడంట. ఏం చేశాడంట? మొదట తల్లి దగ్గర నుంచి 1100 రూకల వెండి కొట్టేస్తాడు, దొంగతనం చేస్తాడు. తర్వాత ఏం చేశాడు? తల్లి ఆ డబ్బుల్లోంచి ఒక 200 రూకలు ఇచ్చిన తర్వాత తన మందిరంలో కొన్ని పోత విగ్రహాలు తయారు చేయించాడు. ఆ తర్వాత ఒక యాజకుడిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత లేవి గోత్రం నుంచి ఒక వ్యక్తి అక్కడ తిరుక్కుంటూ వస్తే ఆ లేవి గోత్రంలోంచి వచ్చిన వ్యక్తిని ఏర్పాటు చేసి అతన్ని ప్రతిష్ఠించి నువ్వు నాకు యాజకుడుగా ఉండు అని చెప్పి ఒక గుడిని, ఒక దేవుణ్ణి, ఒక యాజకుడిని ఇతనే తయారు చేస్తాడు. విగ్రహారాధన ఒక కుటుంబంలో కనిపిస్తూ ఉంది. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయం మనం చూసినప్పుడు విగ్రహారాధన ఒక వ్యక్తికి లేదా ఒక కుటుంబానికి సంబంధించినదై ఉన్నది. అప్పటి వరకు కూడా ఇజ్రాయేలు ప్రజలు కనాను దేశాన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత, లేదా ఎంత భాగాన్ని అయితే స్వాధీనపరుచుకున్నారో అంతవరకు కూడా ఇజ్రాయేలు ప్రజలందరికీ విగ్రహారాధన అనే కాన్సెప్ట్ పెద్దగా తెలియదు. అంటే వాళ్ళకి తెలుసు, కానీ అందరూ పాటించినట్టుగా లేదు. అక్కడక్కడ ఒక్కో ఇంట్లో, ఇప్పుడు మీకా ఇల్లు ఉంది కదా, అలాంటి ఇంట్లో అక్కడక్కడక్కడక్కడ ఉంది. కానీ ఒక తెగ మొత్తము, ఒక గోత్రం మొత్తము విగ్రహారాధన చేసినట్టుగా ఇప్పటి వరకైతే లేదు. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయం వరకు కూడా, 18వ అధ్యాయం వరకు కూడా. 17వ అధ్యాయంలో ఏంటంటే ఒక కుటుంబానికి చెందిన విగ్రహారాధన, ఒక కుటుంబానికి చెందిన విగ్రహారాధన ఒక గోత్రం మొత్తం ప్రజలకి అంటుకుంటే ఎలా ఉంటుంది అనేది 18వ అధ్యాయం. 17వ అధ్యాయంలో మీకా కుటుంబానికి చెందిన విగ్రహారాధన ఏదైతే ఉందో, 18వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఒక గోత్రం మొత్తానికి విస్తరిస్తుంది, ఒక గోత్రం మొత్తం విగ్రహారాధనలో పడిపోతుంది. అందుకే పాపము విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే, అది నీతోటే మొదలవుతుంది, నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. అది నీతోటే మొదలవుతుంది, నీ సంఘాన్ని నాశనం చేస్తుంది. అది నీతోటే మొదలవుతుంది, నీ తరాన్ని నాశనం చేస్తుంది. అది నీతోటే మొదలవుతుంది, నీ రాబోయే తరాలను కూడా నాశనం చేస్తుంది. అది నీతోటి ఆగదు. It inflates.